ఈ మధ్య కాలంలో రాధా మనోహర్ దాస్ అని కావచ్చు, ఇంకా రకరకాలైన వ్యక్తులు, మత సామరస్యం అనేది చెడిపోతుంది. మత సామరస్యం అనేది చెడిపోయి చాలా భయంకరంగా దాడులు జరుగుతున్నాయి. దీని మీద మరి ప్రభుత్వం ఎందుకు బట్టి చర్యలు తీసుకోవట్లేదు? అది క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ఒకరి విశ్వాసాలను కించపరిచేలాగా బహిరంగంగా జరుగుతున్నా ఎందుకు స్పందించ?
ఇది మత సామరస్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దాంట్లోనే అధికంగా విశ్వసించేవాడిని, నమ్మేవాడిని నేను. ప్రతి సంవత్సరం కూడా నగరంలో ఉన్న ప్రముఖమైన పాస్టర్స్తో పిలిచి గ్రాండ్ క్రిస్మస్ నేను నా సొంత డబ్బులతో పెట్టుకునే వ్యక్తిని. అలాంటి కార్యక్రమాలు చేస్తాను. లెంట్ సీజన్లోని మా కాశీ నవీన్ గారితో 11 రోజులు ఉపవాసంలో ఉంటాను నేను కూడా. కాబట్టి ఆ మతాన్ని విశ్వసిస్తేనే కదా నేను చేసేవాడిని అవుతాను. కానీ మీరు చెప్తున్న ఆ రాధా మనోహర్ అతను ఏంటంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తారు. నేనే తోపుని, నేనే తురుమును అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు నువ్వు గౌరవించు, నేను ఇది వేసుకున్నాను, గౌరవిస్తున్నాను, అలాగే ఎదుటి వాళ్ళని కూడా గౌరవించాలి. అప్పుడే నువ్వు మనిషి అవుతావు. చర్యలు తీసుకున్నారు. ఎస్పీ గారు కేసు కట్టానంటున్నారు. కాదు, కేసు కట్టడంతో పాటు అతని ట్రాక్ రికార్డు కూడా, గతంలో ఆయన ఏం పోస్టులు పెట్టారన్న దాని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఫర్దర్ గా ఆయన వల్ల కానీ అలాంటి వారి వల్ల కానీ ఈ రాష్ట్రంలోని ఏ విధమైన మతాల మధ్యన సమస్య అనేది లేవనెత్తకుండా చేయవలసిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం కూడా చేస్తాం.